kanuma sankranti రోజున గోమాతకు ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, అలాగే ఏం సమర్పిస్తే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో చూద్దాం. kanuma sankranti అనేది మన sankranti పర్వదినాలలో మూడవ రోజు. అలాగే kanuma sankranti అనేది ప్రత్యేకంగా గోమాతకు ప్రాధాన్యత ఇస్తూ గోమాతను పూజించేటువంటి ప్రత్యేకమైన రోజు. ఏడాది అంతా మన కోసం కష్టపడి ఆహారాన్ని అందించినటువంటి గోమాతను ఈరోజు పూజించుతారు. ముఖ్యంగా ఈరోజు పశువులను శుభ్రంగా స్నానం చేయించి, అలాగే పశువులను శుభ్రంగా కడిగి, ఆ తర్వాత గోశాలను శుభ్రంగా కడిగి, గోశాల మధ్యలో ముగ్గు పెట్టి గోవులకు ప్రత్యేకమైనటువంటి వంటలను చేసి వాటికి తినిపిస్తారు. అలాగే ఈ రోజున మనం గోమాతకు చేసేటువంటి పూజలు ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటివి. ఈ రోజున గోమాతను పూజించిన వారికి స్వర్గ ప్రాప్తి లభిస్తుంది. అలాగే ఎన్నో ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే ఈ రోజున గోమాతకు ఏం సమర్పించాలి, అలాగే ఈ రోజున మనము గోమాత చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కార్తీక శుద్ధ అష్టమి రోజు, ఇంకా గోపాలాష్టమి రోజు, అలాగే ఈ రోజు అంటే kanuma sankranti రోజు మనం చేసేటువంటి పూజ అనేది గోవులకు అంటే గోమాతకు ఎంతగానో నచ్చుతుంది. ముఖ్యంగా గోమాతకు ఈ రోజున చేసేటువంటి పూజ ఎంతో ప్రత్యేకమైంది. గోవు పేరునే తన ఇంటిగా గోపాలుడు మార్చుకున్నాడు. అలాగే గోసేవ గోపాలుని సేవతో సమానమవుతుంది. మన హిందూ సాంప్రదాయంలో గోమాతను మనము తల్లిగా భావించుతాము. క్షీరసాగర మదనం నుండి పుట్టినదే గోమాత. ముఖ్యంగా గోమాత సాక్షాత్తు లక్ష్మీ దేవత. అలాగే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటాయి. అందుకే ఈరోజు అంతా కూడా మనము గోమాత దగ్గరకు వెళ్ళి గోమాతను సేవ చేసుకోవాలి. ముందుగా గోవును చక్కగా శుభ్రపరిచి స్నానం చేపించి, అంటే నీటితో మొత్తం గోమాతను శుభ్రం చేసి ముందుగా కాళ్ళకి పసుపు రాసి ఆ తర్వాత కుంకుమ పెట్టాలి. ఆ తర్వాత గోమాతకు పూల దండను వేయాలి. ఆ తర్వాత గోమాతకు అరటి పండ్లను, ఇంకా కొత్తగా మన ఇంటికి తెచ్చుకున్నటువంటి ధాన్యాన్ని, అంటే ఈ kanuma sankrantiకి మన పంటల్లో పండినటువంటి ధాన్యాన్ని, ఆ తర్వాత పచ్చగడ్డిని గోమాతకు తినిపించాలి. అయితే మనము తినిపించిన తర్వాత గోమాతకు నీళ్లు పెట్టడం మాత్రం మర్చిపోకూడదు. ఈ విధంగా గోమాతకు ఆహారాన్ని అందించిన తర్వాత గోమాత చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. గోమాత చుట్టూ ఎవరైతే 3 ప్రదక్షిణలు చేస్తారో వారు మొత్తం భూమండలాన్నే ప్రదక్షిణాలు చేసిన దాంతో సమానమవుతుంది. అంతటి ఫలితం దక్కుతుంది. గోవు శరీరంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అందుకే ఈ kanuma sankranti రోజున గోపూజ చేసిన వారు సమస్త వ్రతాలను చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. మనం గోపూజ చేస్తే అందరికీ అంటే అందరూ దేవతలకు పూజ చేసిన దాంతో సమానమవుతుంది. అలాగే గోసేవ చేసుకుని గోవుకి నమస్కారాలు చేసుకుంటే మనకు పుణ్య ఫలితం దక్కుతుంది. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు ఎవరైతే ప్రతిరోజు గోవుకు సేవ చేసుకుంటారో, ఇంకా గోవుకు ఆహారాన్ని అందిస్తారో వారికి మాత్రమే కాకుండా వారి 100 తరాల వరకు కూడా ఎలాంటి సమస్యలు రాకుండా నేను కాపాడుతాను అని హామీ ఇచ్చినట్టుగా పురాణాలు చెప్తున్నాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.